మీరు కొంచెం ఇటు అన్నారండి, వెనక వెనక జరగండి.
రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా ఎమ్మెల్యే గారు వచ్చినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ ఉపేంద్ర రెడ్డి గారికి, శేఖరన్న గారికి, ఎల్లయ్య గారికి, భోజన గారికి, బాగారెడ్డి గారికి, తాగినటువంటి చాలా మంది నాయకులకు, మహిళలకు అందరికి కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ప్రతాప్ రెడ్డి డైరెక్టర్ గారు, ప్లీజ్. చాలా మంది చదువుకున్న ఇన్స్పెక్షన్ అయ్యి రాబోయే కాలంలో గవర్నమెంట్ గురుకుల పాఠశాలలో చదువుతూ మరి స్టేట్ థర్డ్ ర్యాంక్ సాధించడం అంటే చాలా.
घर छे। आज दस साल आपण टीआरएस पार्टीने આપણે ఉద్యోగాలు, నీళ్లు నియామకాలు, आपण చచ్చారని ఉద్యోగాలు తెచ్చుకేతాని, घर తెచ్చుకేతాని.
పోవాలని రాలేదు. ఇలా మీరు చూడండి, గ్రామ పంచాయతీ అంగన్వాడీ బిల్డింగ్ తీసుకొని వచ్చే ఇలా మీ ముందు నిలబడి మాట్లాడడానికి వచ్చిన మాధవ్ కూడా మాట్లాడిపిస్తా ఉన్నారు. అంటే మేము పదే పదే మన రూరల్ కాన్స్టిట్యున్సీకి మన ఇటువంటి ఎమ్మెల్యే మనం దొరికినందుకు మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి.
అంగన్వాడీ స్కూల్ కావాలని ఉంటే మరి వాళ్ళ మీకు గ్రామ పంచాయతీ భవనం ఇరవై లక్షలతోని, అదేవిధంగా అంగన్వాడీ స్కూలు పన్నెండు లక్షలతోని మరి శాంక్షన్ చేయించుకొని మరి ఇవాళ మనం భూమి పూజ చేసుకోవడం, మీ గ్రామానికి రావడం చాలా మళ్ళీ మల్లారంలో చేసుకున్నాం. ఇంకా మేము గాంధీనగర్ కూడా ఆడ ఒక గ్రామ పంచాయతీ ఇనాగ్రేషన్ ఉంది. అదేవిధంగా మల్కాపూర్ తాండా, తర్వాత కొత్తపేట, ముత్తగుంట, లింగి లింగి తాండా ఇవన్నీ కూడా ఇవాళ పోతా ఉన్నాం. మొత్తం కలిసి ఇవాళ ఈ ప్రాంతానికి దగ్గర దగ్గర రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల అభివృద్ధి పనులతోని ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. అయితే మీరు ఒకటి అర్థం చేసుకోండి, మేము మా మాకు అధికారం ఇచ్చారు మీరు ఐదు సంవత్సరాలు కూడా. ఐదు సంవత్సరాలలో మీకు అందరూ కూడా తెలిసి నేను చెప్తా ఉన్నా, ఒకవైపు ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మన కేసీఆర్ అప్పు చేసిపోయిండు, తెలంగాణ నాశనం చేసిపోయిండు అని. మరి ఐదు సంవత్సరాలలో మీకు చెప్పిన ఎలక్షన్లో చెప్పిన ప్రతిదీ చేసి చూపిస్తాం. ఒకవేళ చేయలేని పరిస్థితులు ఉంటే దానికి జవాబు కూడా మీకు చెప్తాం, మీకు అడిగే హక్కు ఉంది అప్పుడు.
ఒక నిమిషం అందరు కనిపి ఉండు ఉండు, కొబ్బరికాయ ఆపు సార్. ఒక
మరి అంటే మన గ్రామంలో వాళ్ళు కట్టుకోవడానికి ముందుకు రండి. మీరు ముగ్గు పోసుకొని ఎలిజిబుల్ ఉంటే మరి వాళ్ళందరూ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఒక ఐదు లక్షలు నాలుగు వందల ఎస్ఎఫ్టీకి గవర్నమెంట్ ఇస్తుంది. ఇంకా కావాలంటే మీరు ఒక లక్ష రెండు లక్షలు వేసుకుని ఇంకో రెండు వందల ఎస్ఎఫ్టీ కట్టుకోవచ్చు. సో దానికి మీరు ముందుకు రండి. మళ్ళీ ఇప్పుడు ఎవరికైతే ఈ రేషన్ కార్డులు లేవో వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఒక నెల రోజులు వస్తాయి. మళ్ళీ ఇంకా ఇక్కడ భూమి సమస్య ఏదైనా ఉన్నా కానీ, ఇప్పుడు పోడు భూమి సమస్య కానీ ఇంకా ఉంటే ఇలా మనం భూభారతి చట్టం తెచ్చినాం. మళ్ళీ ఆ పాత ధరణిని తీసేసినాము, భూభారతి చట్టం వచ్చింది. దాన్ని మనం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు జూలై జూన్ రెండో తారీఖు నుండి మరి మన ఇండిపెండెన్స్ డే ఫిఫ్టీన్త్ ఆగస్టు ఫిర్యాదులను అడుగుతారు. మీరు అన్నీ కూడా ఏదైనా భూ సమస్యలు ఉంటే పోడు భూమి సమస్యనే కాదు, ఇంకా ఏదైనా అసైన్ భూమి సమస్యలు కానీ లేకుంటే ఇంకేదైనా ధరణిలో తప్పులు జరిగినాయి అవన్నీ కూడా కరెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మీకు అందరు కూడా సన్న బియ్యం ఇస్తున్నాం ఇస్తున్నాం కదా, సన్న బియ్యం వస్తున్నాయా? సో రైతులకు కూడా మరి అన్ని వడ్లు కూడా మనం కొంటాం. కొంచెం లారీలో ఏదో ప్రాబ్లం ఉందని చెప్తాను, అది కూడా ఇవాళ రాత్రి వరకు సరిదిద్దుకుంటారు. తర్వాత వడ్లకు కూడా మనం సన్న వడ్లకు కూడా అన్నిటి కూడా బోనస్ కూడా ఇస్తాం. సో ఏం ఇబ్బంది లేకుండా.